మెట్టకుర్రు వార్డు పరిధిలోని జీఎన్ నాయుడు కాలనీ ప్రధాన డ్రైన్లో మంచినీటి పైప్ లైన్ పగిలిపోవడంతో స్థానిక కాలనీలకు నీటి సరఫరా నిలిచిపోయింది. డ్రైనేజీలో చెత్త తొలగించే సమయంలో మిషన్కు తగిలి పైప్ లైన్ పగిలింది. మంచినీరు డ్రైనేజీలో కలిసిపోయింది. దీంతో అధికారులు సరఫరాను నిలిపివేయడంతో గత రాత్రి నుండి సమీప కాలనీలకు మంచినీరు అందడం లేదు. ఈ సందర్భంగా విషయం తెలుసుకున్న Puducherry ప్రభుత్వ ఢిల్లీ ప్రత్యేక ప్రతినిధి Mallidi Krishna Rao స్థానిక ప్రజాపనుల శాఖ అధికారులతో ఫోన్లో మాట్లాడారు. తక్షణం పనులు పూర్తి చేయాలని సూచించారు. అదేవిధంగా Puducherry నుండి యానం వస్తున్న మల్లాడి మార్గ మధ్యలో సంఘటనా ప్రాంతానికి వెళ్లి పరిస్థితిని సమీక్షించారు. అధికారులు స్థానికులతో మాట్లాడారు. మరమ్మతులు పనులు వేగవంతం చేయాలని, అప్పటి వరకు యానం వృద్ధాశ్రమం ద్వారా సరఫరా నిలిచిపోయిన ప్రాంతాలకు ట్యాంకర్ ద్వారా నీటిని అందించాలని వృద్ధాశ్రమ ప్రతినిధులను మల్లాడి ఆదేశించారు.
ఇదే ఫస్ట్ టైం సార్ కూడా సార్ ఎప్పుడు మాన్యువల్గా చేసేవారంట సార్. ఇది
ఇది మాన్యువల్ కాకుండా మిషన్ ఎలాగవుతుంది?
జస్ట్ డైరెక్ట్ బకెట్ పెట్టాడండి లోపల.
చేసిన తర్వాత మళ్ళీ ఈ వాటర్ మొత్తం బేలౌట్ చేసేయడమ్మా. వాటర్
వాషౌట్ వాషౌట్ చేసేస్తారు.
అది అది దిగిన ఇలా రమ్మని
ఊగిపోయింది.
మొత్తం అంతా
ఇది ఇది ఇలాగ
కమిషనర్ పంపుదాం, కమిషనర్ పంపుదాం.
వీడియో తీయమంటున్నారు.
వీడియో తీ, కిందది ఎలాగ
అక్కడ దాకా ఎదురుకెళ్ళండి, అక్కడ దాకా.
ఈ డౌన్ రే ఇదంతగా ఇది
ఓకే ఓకే
లేదు, కిందకి వెళ్తే
పురుగులు చాలా దిగారు, నాలుగు సార్లు దిగాను.
ఇది పెట్టి బాగు చేస్తారు.
కొంచెం కొంచెం వాన కొడితే చాలండి, మొత్తం పురుగులు వచ్చేస్తున్నాయి పైకి.
సరిగా నీళ్ళు.
పోనీ పోనీ.
కట్టేమని కట్టేమని సెల్వ.
సాయంత్రం ఒక ఒక రెండు మూడు ట్రిప్పులు ఇక్కడ జిఎన్ నాయుడు కాలనీ, కామరాజనగర్, రాజరాజేశ్వరి ఈ ఏరియాకి నిన్న నుంచి నీళ్ళు లేవు. ఇప్పుడు నేను ఇక్కడ డిపార్ట్మెంట్ అంతా ఉన్నారు, చేస్తున్నారు. వీళ్ళు వచ్చేటప్పటికి ఇంకా సాయంత్రం అవుతుంది. ఇప్పుడు మన ట్యాంకర్ అర్జెంటుగా పంపించి ఒక మూడు నాలుగు ట్రిప్పులు ఇక్కడ వేసేయమను. జిఎన్ ఇక్కడ మన కుర్రోళ్ళు బాలగాడు వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళకి అప్పు చెప్తే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క ట్యాంకర్ దింపేస్తారు. ఇప్పుడు వెంటనే పంపండి.
శాంక్షన్ లేట్ అయి ఉంటుంది సార్, అక్కడ పాండిచేరి వెళ్ళి రావాలి కదా సార్.
ఎక్స్పాండ్ శాంక్షన్కి వెళ్ళింది, మొన్న వెళ్ళింది మొన్న వెళ్ళింది మొన్న వెళ్ళింది. ఆ డ్రైన్స్ అవి కూడా వాడు ముందు ఎవడో సంతోష్ అంట, వాడు వదిలేసాడంట. నేను వీళ్ళతో మాట్లాడతాను వాళ్ళతో.